ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలకు పెంచాము అధ్యక్ష. పట్టణాల్లో రెండు రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లకి పెంచాము అధ్యక్ష. గృహ నిర్మాణానికి చేనేత కార్మికులకి అదనంగా యాభై వేలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. రాష్ట్ర రహదారుల కోసం కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లని కేటాయించింది అధ్యక్ష. ఇవన్నీ వస్తే ఎవరికి అధ్యక్ష ఆదాయం? ఒకవైపు సౌకర్యాలు మెరుగుపడతాయి, మరోవైపు రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. ఎనిమిది వేల కోట్లు అంటే మన వాటా పది పర్సెంట్ ట్యాక్స్ వేసుకుంటే కూడా ఎనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చింది అధ్యక్ష. మరి ఇవన్నింటితో పాటు మనం ఈ రహదారుల నిర్మాణం చేసుకున్నాం అధ్యక్ష. ఇవన్నీ చేయగలుగుతున్నాము అని అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బలంగా ఉండి కాదు అధ్యక్ష. ఈ రాష్ట్రానికి బలమైన నాయకుడు ఉండడం వల్లే ఈరోజు ఈ పనులన్నింటినీ చేయగలుగుతున్నాం అన్నటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా తయారైంది అధ్యక్ష. ఎందుకనంటే అధ్యక్ష, మొదటి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఎంతో ఉత్సాహం, సంతోషంతో పెట్టాలనేటువంటి ప్రయత్నం ఏ ఆర్థిక శాఖ మంత్రికైనా ఉంటుంది అధ్యక్ష. నేను కూడా అదే యాంగ్జైటీతో ఈ కార్యక్రమాలన్నింటినీ చూసినప్పుడు జరిగింది అధ్యక్ష. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ఉంటున్న అధ్యక్ష, రాష్ట్ర రాజకీయాల్ని ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి వ్యక్తిగా చూసి ఎన్నో ఎంతో మంది బడ్జెట్లను నేను చూశాను అధ్యక్ష. కానీ ఈ ఈ ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత, రాష్ట్రంలో ఆర్థిక అరాచకత్వం ప్రబలిన తర్వాత పెట్టినటువంటి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం మాత్రం చాలా కష్టంగా మారింది అనేటువంటి చెప్పాలనుకుంటున్నా అధ్యక్ష. ఎందుకనంటే బొత్స సత్యనారాయణ గారు చాలా లైట్ గా మాట్లాడి వెళ్ళిపోయారు అధ్యక్ష. ప్రభుత్వాలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఇవి నడుస్తూనే ఉంటాయి అంటున్నారు అధ్యక్ష. కాదు అధ్యక్ష, భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా జరగనటువంటి ఆర్థిక అరాచకం, ఆర్థిక విధ్వంసం ఈ రాష్ట్రంలో జరిగింది. ఇది నేను కాదు అధ్యక్ష, సాక్షాత్తు సిఏజీ రిపోర్ట్ ఇవ్వడానికి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడు కూడా క్వాలిటేటివ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వలేదు అధ్యక్ష. క్వాలిటేటివ్ సర్టిఫికేట్ అంటే ఈరోజు సభ ద్వారా ప్రజల దృష్టికి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా అధ్యక్ష. క్వాలిటేటివ్ అంటే మాకు చూపించిన మేరకు మేము ఈ లెక్కలు చెప్తున్నాం తప్ప ఇది మొత్తం రాష్ట్ర పరిస్థితి కాదు అని. అంటే మొత్తం రాష్ట్ర పరిస్థితిని సిఏజీ కూడా చూపలేదు అధ్యక్ష. సిఏజీ ఏంటి అధ్యక్ష? కేంద్ర ప్రభుత్వం కింద పనిచేసే సంస్థ కాదు అధ్యక్ష. భారత రాష్ట్రపతి కింద నేరుగా పనిచేసేటువంటి స్వతంత్ర సంస్థ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తప్పు చేయకుండా చూడడానికి ఉండేటువంటి సంస్థకే వీళ్ళు అకౌంట్ చూపించలేదు అని అంటే ఇక దీన్ని ఏమనాలి అధ్యక్ష? ఆర్థిక విధ్వంసం అనాలా, అరాచకం అనాలా, ఇంకేదన్నా పదం ఎతకాలా అనేటువంటిది కూడా నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష.